Viewers, welcome to the Triple R Creations. ఈరోజు నేను పాలలోని మీగడతో ఇంట్లోనే ఈజీగా పూసపూసగా వచ్చే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పాలలోని మీగడను స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా పాలలోని మీగడను మిక్సీకి వేసుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ బ్లెండర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫ్రిడ్జ్లోని చల్లటి వాటర్ తీసుకుంటే మనకు వెన్న ముద్ద ముద్దగా బాగా గట్టిగా వస్తుంది. ఇలా టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వెన్నని ఒక ముద్దలాగా తీసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఈ ముద్దను వేయాలి. ఇలా ముద్దను వేసిన తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టకుండా లో ఫ్లేమ్ మీదనే మనం నెయ్యినైతే కాచుకోవాలి. ఇలా నెయ్యి కాచుకున్నప్పుడు పైకి నురుగు నురుగా తేలుతూ ఉంటుంది. అప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ప్రస్తుతం మార్కెట్లో నెయ్యి ధర చాలా ఎక్కువగా ఉంది. నెలవారీ సరుకుల్లో మనం నెయ్యి కొనలేం కాబట్టి మనం రోజు కాఫీ టీలకు తెచ్చుకునే పాలతోనే మనం మీగడను తయారు చేసుకోవచ్చు. పాలు అన్నీ ఒకేసారి కాగబెట్టేసి కొద్దిసేపు ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే మీగడంతా పైన గడ్డలాగా పేరుకుపోతుంది. ఆ మీగడనంతా ఒక బాక్స్లో స్టోరేజ్ చేసుకొని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం నెయ్యిని తయారు చేసుకోవచ్చు. బయట కొనే నెయ్యి కంటే మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి చాలా స్వచ్ఛంగా ఉంటుంది. మంచి వాసనతో చాలా మంచిగా ఉంటుంది. ఇలా నురగ నురగ వచ్చిన తర్వాత మనకు సపరేట్గా నురగ వచ్చి నెయ్యి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ఎక్కువ మాడిపోకుండా నెయ్యి పైకి తేలుతూ ఉన్నప్పుడు నురగ లాగిపోయిన తర్వాత మనం నెయ్యిని ఒక స్టెయినర్తో వడగట్టుకోవాలి. నేనైతే రోజువారికి ఇంట్లోకి తెచ్చుకునే పాలతోనే మీగడను తయారు చేసుకొని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా నెయ్యిని తయారు చేసుకుంటాను. ఇలా స్వచ్ఛంగా చాలా మంచిగా ఉంటుంది నెయ్యి. మా బయట తెచ్చుకునే నెయ్యి కంటే ఇంట్లో మనం ఫ్రెష్గా తయారు చేసుకునే నెయ్యితోనే పిల్లలకు వంటలు చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కూడా మంచి స్మెల్గా బాగా వస్తుంది. చూడడానికి కూడా చాలా అందంగా పూస పూసగా మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి చాలా బాగుంది కదా. ఇలా మీరు కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పాలను పాలలోని మీగడను తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకొని నెయ్యిని తయారు చేసుకోవచ్చు.
మనం ఇలా తయారు చేసుకున్న నెయ్యిని తులసి చెట్టు దగ్గర ఈ కార్తీక మాసంలో మనం ఈ నెయ్యిని దీపాలు వెలిగించినట్లయితే మనకి చాలా మంచి జరుగుతుంది. చూడండి దీపం ఎంత బాగా వెలుగుతుందో. మా తులసి చెట్టు దగ్గర అయితే నేనైతే ఇలా కార్తీక మాసంలో నెయ్యితో నేను తయారు చేసుకున్న నెయ్యితో ఇలా దీపాన్ని అయితే వెలిగించాను. తులసి చెట్టు కూడా చాలా అందంగా బాగా గుబురుగా పెరుగుతుంది. ఇప్పుడైతే మనం ఈ నెయ్యిని కార్తీక మాసంలో దీపాలు వెలిగించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. నేను తయారు చేసిన నెయ్యిని కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదులో దీపాన్ని కూడా వెలిగించుకున్నాను.